Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే టాపిక్ వచ్చేసి మనకు మేడం గారు మన ఆన్లైన్ స్టూడెంట్స్ ఫస్ట్, తర్వాత ఆఫ్లైన్కి వచ్చారు. ఇప్పుడు master kit తీసుకోవడానికి వచ్చారనమాట. ఇంతకుముందు ఇంట్లో మిషన్ కుట్టేవారంట. కర్ణాటక డిస్టిక్ బళ్లారి నుంచి వచ్చారనమాట. తెలుగు కూడా వచ్చా మేడం మీకు? అయితే కర్ణాటక డిస్టిక్ బళ్లారి నుంచి వచ్చారు. మనకి కిట్ కోసం వచ్చారనమాట. కిట్ కోసం వచ్చేసి డైరెక్ట్ మాస్టర్ మీరే కొన్ని design ప్యాటర్న్ కట్ చేయించుకుందామని వచ్చారు. ఎలా ఉంది మేడం?
మేడం నమస్తే. ముందుగా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం నమస్కారం. నా నా ಬಂದು ಬಳ್ಳಾರಿಲಿಂದ ಬಂದಿದ್ದೀನಿ ನಾನು. ನಾನು ಬಂದು ಆಫ್ ಆನ್ಲೈನ್ ಕ್ಲಾಸ್ ಕಲ್ತಿದ್ದೀನಿ ಮೇಡಮ್ ಹತ್ರ. ನನಗೆ ಭಾಳ ಇಷ್ಟ ಆಗಿದೆ. ಕ್ಲಿಯರಾಗಿ ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ ಮಾಡ್ತಾಯಿದ್ದರು. ನನಗೆ ಇಷ್ಟ ಆಗಿ ನಾನು ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀನಿ. ಇವತ್ತು ಪಾಲ್ವಂಚಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ, ಮೇಡಮ್ ಅವ್ರ ಶಾಪ್ ಹತ್ರ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನು ಮೊದಲು ಬಂದು ಮನೆಯಲ್ಲೇ ನಾನು ಮಿಷಿನ್ ಹೊಲ್ತಾ ಇದ್ದೀನಿ. ಈಗ ಬಂದು ಮೇಡಮ್ ಧೈರ್ಯ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಲೇಡೀಸ್ ಈ ಥರ ಬಿಸ್ನೆಸ್ ಮಾಡಬೇ ಮಾಡ್ಬೋದು, ಮಾಡಬೇಕು, ಅವ್ರ ಕಾಲ ಮೇಲೆ ಅವರೇ ನಿಂತ್ಕೋಬೇಕು ಅಂತ ನಮಗೆ ಭಾಳ ಹೋಪ್ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಮೇಡಮ್ ಹತ್ರ ನಾನು ಬಿಸ್ನೆಸ್ ಬಗ್ಗೆ ಮಾತಾಡೋಕ್ಕೆ ಮತ್ತು ಇದು ಪ್ಯಾಟರ್ನ್ಸ್ ತಗೊಂಡು ಹೋಗೋಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ, master kit ತಗೊಂಡು ಹೋಗೋಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ಯಾಕಂದರೆ ಅದು ನನಗೆ ಭಾಳ ಟೈಮು ಸೇವ್ ಆಗುತ್ತೆ ಅನಿಸ್ತಾ ಇದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಮಾಸ್ಟರ್ ಕಿಟ್ಗೋಸ್ಕರ ಬಂದಿದ್ದೀನಿ. ಮತ್ತು ಸ್ವಲ್ಪ ತೆಲುಗಿನಲ್ಲಿ ಮಾತಾಡ್ತೀನಿ. ನಾನು నాకు ఆన్లైన్ನಲ್ಲಿ కూడా ತುಂಬ చాలా బాగా మాట్లాడతారు. ప్లస్ ఆఫ్లైన్ ఆఫ్లైన్లో కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆఫ్లైన్లో నేను వచ్చాను కదండి, ఇది సెకండ్ టైం కూడా వచ్చాను ఇక్కడికి. కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేడమే కాదు, మేడం షాప్లో పనిచేసే వర్కర్స్ కూడా చాలా మంచిగా ఉన్నారు, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. మనం ఎంత ఫ్రీగా అంటే ఏ డౌట్ అయినా కూడా అంత ఫ్రీగా అడగచ్చు. అదేలాగా మన ఆన్సర్ కూడా అంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనకి చాలా బాగా ఇష్టమైందండి. తర్వాత master kit నుంచి నాకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనిపిస్తుంది. అందుకోసం నేను master kit తీసుకోవడానికి వచ్చానండి. నిన్నటి నుంచి మాకు కిట్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ ఇచ్చారు, ఎలా అది పెట్టి కట్ చేయాలి అని చెప్పేసి. నాకైతే చాలా ఇష్టమైందండి. మీరు కూడా ఆలోచించండి master kit తీసుకోవడం కోసం.
టైలర్స్కి ఎవరికైనా కూడా master kit అనేది నా సొంత బిజినెస్ కోసం కాదండి. master kit మీ దగ్గర ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఉంది. నేను ఎనిమిది నెలల నుంచి కూడా నాన్ లోకల్ అయినా కూడా ఇక్కడ Palwanchalo కాంపిటీషన్ ఇవ్వగలుగుతున్నా. ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న షాపులు కూడా నేను కాంపిటీషన్ ఇవ్వగలుగుతున్నా. అంటే కాంపిటీషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మాస్టర్ కావాలి. కానీ నా షాప్లో మాస్టర్ లేరు అనమాట. ఇప్పుడు ఓన్లీ క్లాసుల కోసమే మాస్టర్, కానీ నాకు డైరెక్ట్ కట్ చేయడానికి మాస్టర్ లేరు. నేను లాస్ట్ ఇయర్ మాస్టర్ దగ్గర నేర్చుకుని master kit తీసుకున్నాను. నాకే ఎంత ఉపయోగపడింది, టైలర్స్ అందరికీ యూజ్ అవుతుంది ఉద్దేశంతో మోస్ట్లీ బొటిక్లో ఎలాంటి వాంటెడ్ వస్తాయి అనే అంశం మీదనే నేను అవి కట్ చేపిస్తున్నాను అనమాట. అంటే ఏదో ఒకటి ఇవ్వటం కాదు, అవి mostly wanted sizes, mostly wanted అంటే బోట్ నెక్, హై నెక్ ఏది అయితే బొటిక్ స్టైల్ అనిపిస్తుంది. ఒక బ్లౌజ్ చూడటమే బొటిక్ స్టైల్లో కుట్టారంటే దానికి ఏంటి, ప్రిన్సెస్ కట్ బాగుంటుంది మాస్టర్ది, బోట్ నెక్ బాగుంటుంది, హై నెక్ కూడా బాగుంటుంది, షోల్డర్ ఎంత పెట్టాలనేసి. అందుకోసమే అది మీరు కూడా ఇవ్వాలి. సామాన్య టైలర్స్ కూడా మాస్టర్ క్వాలిటీలో స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి అనేసి మేము మంచి సంకల్పంతో ఇది స్టార్ట్ చేసామండి. టైలర్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్. మేడం మీకు ఎలా ఉంది మేడం, ఎలా అనిపించింది?
ఆ! చాలా అంటే మీ క్లాసులు చూసిన తర్వాత ప్రిన్సెస్ కట్ నాకు అంతకుముందు అంత బాగా వచ్చేది కాదండి. ఇప్పుడు చాలా కుట్టగల మంచిగా కుట్టగలుగుతున్నాను. అంటే నాకనేది చాలా ధైర్యం వచ్చింది. ఓకే, మనం షాప్ రన్ చేయగలము అట్లా అనేసి ఇప్పుడు boutique పెట్టాలి అనే ఆలోచనతోనే మీ దగ్గర వచ్చాను మేడం.
ఓకే, ఎందుకంటే ఎవరికైనా సరే సొంత వ్యాపారంలో కీ రోల్ మనం చేయగలిగితే ఆ వ్యాపారం లాస్ లేకుండా నడిచిద్ది. అందుకోసం నేను చెప్పి master kit ఉంటే మీకు పని తొందరగా అయిపోతుంది, కొంచెం ఆలోచించడానికి కూడా టైం ఎక్కువ టైం తీసుకోదు అనమాట. ఆల్రెడీ మనకి ట్రైనింగ్ ఇస్తారు, master kit ఎలా యూజ్ చేయాలో మాస్టర్స్ ఇద్దరు మాస్టర్స్ ఉంటారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి మీకు టైలర్స్ ప్రతి ఒక్కరికి కూడా కిట్ యూజ్ అవుతుంది అనమాట. ఓకే అండి,
మనకు టైం అంటూ చాలా సేవ్ అవుతుందండి మాకైతే.
ఓకే అండి, training అన్నీ ఓకే కదండి?
Thank you. ఆ! మంచిగా ఉందండి. చాలా మంచిగా.
ఓకే అండి, ఎందుకంటే అందరూ ఫేక్ ప్రమోషన్స్ అలా అనుకుంటున్నారండి.
Thank you.
డబ్బుతో అన్నీ కొనలేమండి, ఒకటి అది గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను ఫేక్ ప్రమోషన్స్ ఏమైనా చేపిస్తున్నారా అమౌంట్ వేస్ట్ అనేసి. ఆల్రెడీ స్టూడెంట్స్కి యూజ్ అవుతుందని స్టూడెంట్స్కి ఒక రేటు, కొత్త వాళ్ళు తీసుకుంటే ఒక రేటు ఇవ్వగలుగుతాం. తను మనకు offline students first
Second batch student అండి నేను.
second batch student.
అవును.
నా పేరు పేరండి లక్ష్మీ పద్మజ అండి.
లక్ష్మీ పద్మజ అండి.
మనకి ఆన్లైన్ స్టూడెంట్స్ అయిన తర్వాత నచ్చి మన ఫీడ్బ్యాక్ చూసి నమ్మకంతో ఇక్కడికి వచ్చారనమాట.
ఫస్ట్లో కూడా నేను నమ్మలేదండి. ఎన్నో వస్తున్నాయి యూట్యూబుల్లో, అన్నీ నమ్మచ్చా నమ్మకూడదా అన్నట్లుగానే మా పిల్లలు కూడా వద్దన్నారు. అయినా కూడా నాకు ఫస్ట్ మేడం వాళ్ళది లక్ష్మీ శ్రీనివాస్ ఛానల్లో నేను ఫస్ట్ కుచ్చులు వేసే మిషన్ ఏదైతే ఉందో అది వాళ్ళు దాని గురించి చెప్పడం జరిగింది. అది ఆ చా అది చూసిన తర్వాత నేను రెండు మూడు వీడియోస్ వాళ్ళు సెర్చ్ చేశాను. చేసిన తర్వాత ఓకే అయినా చూద్దాం అనేసి ఇంట్లో వాళ్ళు అలా అన్నా కూడా నేను ఫోన్ చేయడం జరిగిందండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడే విధానం కానీ నాకు బాగా నచ్చింది. నేను క్లాస్లో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత కూడా క్లాసెస్ నాకు చాలా బాగా నచ్చాయి. క్లాసెస్ అయిపోయిన తర్వాత కూడా మాకు ఇప్పటి వరకు కూడా ఏ డౌట్ వచ్చినా కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చిన్న డౌట్ నుంచి ప్రతిదీ క్లియర్ చేస్తున్నారు, విసుక్కోకుండా. ఎన్నిసార్లు అడిగినా మా గ్రూప్లో ఎంతమంది అడిగినా కూడా అందరికీ ఆన్సర్ చేస్తున్నారు మేడం. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నాకు మెయిన్ ఏంటంటే నాకు చాలా హోప్ వచ్చింది, నేను బయటకు వెళ్ళి బతకగలను, షాప్ పెట్టగలను అనే ఒక హోప్ని మేడం ఇచ్చారు. Thank you madam.
Okay అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.